మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీ ఇంటి పేరు ఎలా వచ్చిందని చెప్పేసి? మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మందికి కామన్ గా ఉండే ఇంటి పేరు ఏంటో తెలుసా? ఎక్కువ మంది వాడే ఇంటి పేరు ఏంటో తెలుసా? లాస్ట్ లో చూడండి. పూర్వం ఏంటంటే ఇంటి పేరు కంటే ముందు ఉన్న రోజుల్లో ఆ వంశాన్ని గుర్తించడానికి గోత్రం అనే కాన్సెప్ట్ ఉంది కదా, గోత్రాన్ని వాడేవాళ్ళు. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే కేవలం ఎనిమిది మంది ప్రధాన ఋషుల నుంచి మాత్రమే ఈ గోత్రాలు అనేది ఏర్పడ్డాయి. అందువలన వేల సంఖ్యలో ఉన్న ఈ వంశాలన్నీ కేవలం ఈ ఎనిమిది మంది ప్రధాన ఋషుల గోత్రాల పేర్లతోనే ఉండేవి. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత భూమి, ఆస్తి, ప్రభుత్వ పాలన కోసం ఒక వ్యక్తిని గుర్తించడానికి ఇంటి పేరు అనేది తీసుకొచ్చేసారు. ఇంటి పేర్లు ఏ విధంగా ఏర్పడినాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. పూర్వం రోజులు ఏంటంటే ఒక వంశము వేరే గ్రామానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం పిలిచేవాళ్ళంటే ఆ ఊరి పేరుతో వాళ్ళని పిలిచేవాళ్ళు అనమాట. పలానా ఊరు అయినా అని పిలిచేవాళ్ళు. ఈ విధంగా కొంతమందికి ఆ ఊరి పేరుతోనే ఇంటి పేరు ఏర్పడింది. దాదాపు తొంభై పర్సెంట్ ఆ ఊరి పేరుతో ఇంటి పేర్లు ఉంటాయి. తర్వాత కొంతమందికి ఏంటంటే వాళ్ళ పూర్వీకులు ఏం పని చేసేవాళ్ళు, వాళ్ళ వృత్తి, వాళ్ళ హోదాను బట్టి కొంతమందికి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఆ విధంగా వాళ్ళ పేర్లతో ఇంటి పేర్లు ఏర్పడ్డాయి. కొంతమందికి జంతువులతో ఇంటి పేర్లు ఉంటాయి. అవి ఎందుకంటే ఒక వ్యక్తి బాగా ధైర్యవంతుడిగా ఉన్నాడు అనుకోండి, అతన్ని పులితో పోలేస్తారనమాట. ఈ విధంగా ఆ వంశంలో ఆ విధంగా ఇంటి పేర్లు ఏర్పడ్డాయి. కొంతమంది పిల్లి అని ఉంటారు అనమాట, కొంచెం ధైర్యం తక్కువ ఉన్న వాళ్ళని ఈ విధంగా మారు పేర్లు పెట్టి పిలుస్తారు కదా, ఆ విధంగా ఇంటి పేర్లు అనేది ఏర్పడ్డాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మందికి ఉన్న ఇంటి పేరు ఏంటంటే షేక్. ఈ ఇంటి పేరు ఎక్కువ మందికి అయితే ఉంది.